ఈ జెండా రెపరెపలాడుతా ఉంది ఈరోజు ఈ పొద్దుటూరు గడ్డ మీద ఇక్కడ ఉన్న నా లక్షల సింహాల గర్జన చరిత్రలో చిరస్థాయిగా కూడా ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది గట్టిగా కూడా గర్జించండి మేమంతా కూడా పేదలందరూ ఇంటింటి అభివృద్ధికి అడ్డుపడతా ఉన్నాయి ఈ దుష్ట చతుష్టయాన్ని చిత్తుగా ఈ ఎన్నికల సమరంలో పాంచజన్యం పూరించడానికి శ్రీకృష్ణు గారు మీరంతా కూడా సిద్ధమైన అడుగుతా ఉన్నాను సిద్ధంగానే ఉన్నాడు అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను మే పదమూడున ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేసి మే పదమూడున ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేసి మరో వంద మందికి చెప్పి వేయించి మనందరి పార్టీని కూడా గెలిపించడానికి అభివృద్ధి నిరోధకులను పేదల వ్యతిరేకులను ఓడించడానికి మీరంతా కూడా ఎన్నికలు జరగబోతా ఉన్నాయి మరో నలభై ఎనిమిది రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి గెలిపే లక్ష్యంగా మనందరం కూడా అడుగులు వేయాలి మనకు పోటీగా ఉన్నది అబద్ధాలు చెప్పేవాళ్ళు మోసాలు చెప్పేవాళ్ళు ఆమలీలగా కుట్రలు చేసే కూటమి మనకు ప్రత్యర్థులుగా ఉన్నారు ప్రజలకు మంచి చేసిన చరిత్ర లేని చెడ్డ వాళ్ళందరూ కూడా ఏకమైన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఈ చంద్రబాబు బృందానికి ప్రజలకు అన్యాయం చేయటంలో నమ్మించి ప్రజలను నట్టేట ఉంచటంలో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి నలభై ఐదేళ్ల అనుభవం ఉంది ఎందులో అనుభవం ఉంది అనంటే మోసాలు చేయడంలోనూ అబద్ధాలు చెప్పడంలోనూ వెన్నుపోటు పడవడంలోనూ లో కుతంత్రాలలోనూ నలభై ఐదేళ్ల అనుభవం ఉంది పెద్ద మనిషికి మేనిఫెస్టోను ఎన్నికలు కాగానే చెత్త పడేయటంలో కూడా ఈ పెద్ద మనిషికి పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది ఎన్నికలప్పుడు మాత్రమే మేనిఫెస్టో గుర్తుకొస్తుంది రంగురంగుల కాగితాలు గుర్తుకొస్తాయి ఎన్నికలు అయిపోతూనే చెత్తపుట్టడేస్తారు మేనిఫెస్టోను ఈ రకంగా పద్నాలుగు సంవత్సరాలుగా ప్రజలను మోసం చేస్తూ వస్తున్నారు వీరికి కుట్రలు కుతంత్రాలే కాదు మోసాలు వన్నుపోట్లే కాదు అబద్ధాలతో గోపల్స్ ప్రచారమే కాదు కుటుంబ ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా చూస్తా ఉన్నారు ఈ మధ్య జరుగుతా ఉన్న పరిణామాలు మా చిన్నా గారి నేమా బాబాయిని వివేకం చిన్నానను ఎవరు చంపారు ఎవరు చంపించారు ఆయనకు ఆ దేవుడికి ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు కానీ బురద చల్లేందుకు ఇద్దరు చెల్లమ్మలను ఎవరు పంపించారు వారు వెనకాల ఎవరు ఉన్నారు మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తూనే ఉంది ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇంకా ఆశ్చర్యం ఏమిటి అంటే వివేకం చిన్నాలను అతి దారుణంగా చంపి అతి దారుణంగా చంపి అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్న హంతకుడు ఆ హంతకుడికి మద్దతు ఇస్తా ఉన్నది ఎవరో కూడా మీరంతా కూడా రోజు చూస్తా ఉన్నారు ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో కానీ ఆ చంపినోడికి మద్దతు ఇస్తూ నేరుగా నెత్తిన పెట్టుకొని మరీ మద్దతు ఇస్తా ఉన్నది ఈ చంద్రబాబు ఈ చంద్రబాబుకు సంబంధించిన ఎల్లో మీడియా ఈ చంద్రబాబు మనుషులు వీరి మద్దతు కోసం రాజకీయ స్వార్థంతో తప్పించిపోతా ఉన్న ఒకరిద్దరు నా వాళ్ళు వీరంతా కూడా ఆ హంతకుడికి నిస్సి నిస్సిగ్గుగా ఆ హంతకుడికి మద్దతు ఇస్తున్నారు దీని అర్థం ఏమిటి అని చెప్పి అడుగుతా ఉన్నా చిన్నారు అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితో ఈరోజు చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారు అంటే దాని అర్థం ఏమిటి అని అడుగుతా ఉన్నా ఇంతటి దారుణం చేస్తూ దీన్ని నన్ను దెబ్బతీసే రాజకీయమని వారికి వారే చెబుతున్నారు అనంటే ఇది కలియుగం కాకపోతే ఇంకా ఏమిటి అని అంటా ఉన్నాను ఈ సందర్భంగా మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచుని ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నాను మీ అందరి ప్రేమానురాగాల మధ్య నిలుచుని ప్రజల మద్దతు లేని బాబు చేస్తా ఉన్న ఈ నీచ రాజకీయంలో ఎవరు ఎటువైపున ఉన్నా కూడా నేను మాత్రం ప్రజల పక్షమే అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను